అటు అటువేనాడు మళ్ళీ రివర్స్ చేసుకొని వస్తుండ్రు కిందకు వచ్చిండ రెండు వందలు నడికి ఉన్నాయి నడికి ఉంటే టూ థౌజండ్

ఇద్దరు పోలీసు ఎవరు ఫటాఫట్ జీ ఏమైపోతుంది ఏంటిది ఫటాఫట్ చేసేది చెప్పు ప్యాంట్ ఇప్పుతుంది కొట్టుతా నెక్స్ట్ ఇంకా నాకు బీపీలు వేస్తుంది

జిగురితో ఒక వీడియో చేద్దాం ఎందుకంటే జిగురు ఇప్పుడు దాకా వాడిని ముద్దు పెట్టడం ఈకిచ్చు ఆడికి ఇచ్చినా చేసేది కానీ ఇప్పుడు ఒక వీడియో చేస్తాను అది చెప్పింది చేస్తే అడుగురవే ఏదైనా చేస్తావు చెప్పింది ఏం లేదు ఏం చేస్తానంటే నేను నిన్ను రోడ్డు మీద నుంచి పెడతాం నేను వెనకలు ఉంటావు నువ్వు నుంచో లిఫ్ట్ అడుగు ఎవరికైనా వాళ్ళు తీసుకెళ్తే ఇల్లు ఎక్కడ తీసుకెళ్తున్నారు ఏం చేస్తున్నారో చూడు అంతేగానే నేను ఆపుకో అని చెప్పకో మేము వెనకాల ఫాలో అవుతావు నువ్వేం భయపడకు సరేనా అది వీడియో చేద్దాం ఇలా ఈ రోజు పో మరి మేమడే ఉంటాంగా వాళ్ళ అక్కడ తీసుకెళ్తా చూడండి నేను అక్కడ ఉంటా నీకు ఏమన్నా అయితే మనం కేపల చూడు చూడు అంతే కాబట్టి ఈ రోజు ఆ వీడియో చేద్దాం సరే లేదు ఇగో నువ్వేం భయపడకు మేము ఉంటాం అక్కడ ఇగో ఏ రోజు దొడుకునకో లైవ్ లొకేషన్ పంపు సర్నా కాబట్టి ఇప్పుడు ఒక లొకేషన్ దగ్గరికి వెళ్ళి మనం నుంచి పెడదాం సరేనా భయం అయితే అంట సరే ఇప్పుడు అయితే పోయి ఒక ఏదైనా ఆశ బాధ్యత చెప్తున్నా అంటే ఏం కాకుండా చూసుకోవాలి సరే ఇప్పుడైతే మనం ఒక మంచి స్పాట్కి వెళ్ళొచ్చు స్పాట్కి వెళ్ళిన తర్వాత ఇప్పుడైతే మనం రోడ్డు మీద పోతున్నాం రోడ్డు మీద పోయిన తర్వాత నుంచి పెట్టిన తర్వాత ఏమైతే చూడొచ్చు ఎట్లా ఉంది ఎట్లా ఏమనిపిస్తుంది ఇదొక హఠాత్ పరిణామం ఎవరు